ఐదేళ్ల jagan హయాం రాష్ట్రానికి చీకటి యుగమని దుమ్మెత్తిపోశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేరుగా నిధులను జేబులో వేసుకున్న వైసీపీ నేతలను భూస్థాపితం చేయాలని చంద్రబాబు కోరారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా Vanapally లో జరిగిన గ్రామసభలో పాల్గొన్న ఏపీ సీఎం సామాజిక పింఛన్లను పెంచిన ఘనత తమదేనన్నారు. గ్రామాల్లో ప్రగతి వైసీపీ హయాంలో పూర్తిగా మరుగుపడిందని, పేదలకు న్యాయం జరిగేలా తమ పాలన కొనసాగుతుందన్నారు ఆయన. రాబోయే రెండేళ్లలో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తామన్న చంద్రబాబు సర్పంచ్లను jagan సర్కార్ ఉత్సవ విగ్రహాలుగా మార్చిందని మండిపడ్డారు. వాలంటీర్లు లేకుండా పింఛన్లను పంపిణీ చేయడం అసాధ్యమని ప్రచారం చేశారన్న బాబు దాన్ని సుసాధ్యం చేసి చూపించామన్నారు. అంతేకాకుండా ఒక్క పైసా పెట్టుబడి లేకుండానే అన్నా క్యాంటీన్లను ప్రారంభించామన్నారు చంద్రబాబు. పన్నెండు లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం జరుగుతుందని, jagan కు రంగుల మీద ఉన్న పిచ్చి పేదల మీద లేకుండా పోయిందన్నారు. రాబోయే రెండేళ్లలో పదివేల కిలోమీటర్ల మేర మురికి కాలువలు నిర్మిస్తామని, చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమానికి త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పారు సీఎం. ఏపీలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత తానే తీసుకుంటానన్న చంద్రబాబు రాజముద్రతో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తున్నామని చెప్పారు.
పంతొమ్మిది ఇరవై నాలుగు చీకటి రాజ్యం, ఒక్క పని కాలేదు. ఎక్కడికి పోయినా డబ్బులు నాకైతే అర్థం కావడం లేదు. కడాన నరేగా డబ్బులు కూడా దుర్వినియోగం చేశారు, దొంగ బిల్లులు వేసుకున్నారు. ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ సొంత జోబుల్లో పోయినాయి తప్ప ప్రజలకు ఖర్చు పెట్టే పరిస్థితి లేరు. అమరావతిలో ఒక సైకో ఉంటే ఊరూరికి ఒక సైకో తయారై ఐదేళ్లు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. తమ్ముళ్ళు, ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలా మీరు, ఇప్పుడు కూడా భూతం ఉంది. ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ఎవరు మళ్ళీ రారు. ఆ విషయం మీరు గుర్తు. పంచాయతీ నిధులు, ఈ రోజు ఇక్కడ సర్పంచ్ ఉన్నాడు, ఉత్సవ విగ్రహంగా తయారు చేశారు ఆయన్ని. ఫైనాన్స్ కమిషన్ ఇచ్చే డబ్బులు ఇవ్వకుండా డైవర్ట్ చేసుకున్నారు. మూడు వేల రూపాయలు పింఛనుంటే ఒకేసారి నాలుగు వేల రూపాయలు పింఛను పెంచిన పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు మీరు చూశారు, తొలి రోజే తొంభై తొమ్మిది శాతం పింఛన్లు ఇచ్చాం, వాలంటీర్లు లేకుండా ప్రభుత్వ యంత్రాంగంతో. అవునా కాదా? అసాధ్యం అని చెప్పి మాయ మాటలు చెప్పారు, అది సుసాధ్యం చేశాం. అదే సమయంలో మీరు ఒక మంచి నిర్ణయం చేశారు. ఆ నిర్ణయం ఇరవై ఒక్క మందిని ఎంపీలు గెలిపించారు ఎన్డీఏకి. ఆ ఇరవై ఒక్క మంది కేంద్రంలో కూడా మన సహకారం కీలకమయ్యే పరిస్థితి వచ్చింది. ఎన్డీఏలో ఉన్నాం. మీరిచ్చిన గుర్తింపు మీ సంక్షేమానికి ఉపయోగించాలని, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించాలని ముందుకు పోతున్నాం.